ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనము 319వ రోజుకు వచ్చేసాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో రెండవ రోజు జరుగుతుంది. భీష్ముడు అర్జునుడి మధ్య జరిగిన హోరాహోర యుద్ధం గురించి నిన్న తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడితో పోరాటడం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు ఈ విధంగా: సంజయ, మహాధనుర్ధరుడైన ద్రోణాచార్యునికి ద్రుపద కుమారుడైన ధృష్టద్యుమ్నుడికి నడుమ ఏ విధంగా యుద్ధం జరిగిందో అది నాకు చెప్పు అని అడిగాడు. సంజయుడు చెప్పసాగాడు, రాజా, ఆ భయంకరమైన సంగ్రామం గురించి సుస్థిరులై వినండి. ముందుగా ద్రోణాచార్యుడు ధృష్టద్యుమ్నుడిని వాడి బాణాలతో గాయపరిచాడు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు నవ్వి ద్రోణుడిని 90 బాణాలతో కొట్టాడు. ఇది చూసి ద్రోణుడు తిరిగి బాణవృష్టి కురిపించి ద్రుపద కుమారుడిని కప్పివేశాడు. అంతేకాక అతని ప్రాణాలు తీయడానికి రెండవ కాలదండమా అనిపించేటటువంటి ఒక భయంకరమైన బాణాన్ని చేతిలోకి తీసుకున్నాడు. దానిని అతడు వింటియందు సంధించగానే హాహాకారాలు వ్యాపించాయి. మహారాజా, ఆ సమయంలో అక్కడ ధృష్టద్యుమ్నుడి అద్భుతమైన పౌరుషాన్ని నేను నా కళ్లతో చూశాను. మృత్యు సమానమైన ఆ భయంకర బాణాన్ని వస్తుండగానే అతడు ఖండించి వేశాడు. పైపెచ్చు ద్రోణాచార్యుడి ప్రాణాలు హరించాలనే తలంపుతో మహావేగంగా శక్తిని ప్రయోగించాడు. దానిని ద్రోణాచార్యుడు నవ్వుతూనే 3 తునీలుగా చేసివేశాడు. అది చూసి మళ్లీ అతడు 5 బాణాలతో ద్రోణుడిని గాయపరిచాడు. అంతటా ద్రోణుడు ద్రుపద కుమారుడి విల్లుని విరిచివేశాడు. సారథిని రథం నుండి కూల్చివేశాడు. 4 గుర్రాలను కూడా చంపివేశాడు ద్రోణాచార్యుడు. సారథి గుర్రాలు మరణించడంతో విరధుడైన అతడు గద చేతిలోకి తీసుకుని రణరంగంలోకి దూకి తన పౌరుషాన్ని చూపబోయాడు. అప్పుడే ద్రోణాచార్యుల వారు ఒక అద్భుతాన్ని చేశాడు. అదేమంటే, ధృష్టద్యుమ్నుడు ఇంకా రథం నుండి దిగనే లేదు. అతడు అనేక బాణాలు వేసి అతని చేతి నుండి గదను పడగొట్టాడు. అప్పుడు అతడు కత్తి డాలు తీసుకుని మహావేగంతో ద్రోణాచార్యుని మీదికి ఉరికాడు. కానీ ఆచార్యుల వారు బాణవర్షం కురిపించి అతనిని ముందుకు రాకుండా అడ్డుకున్నాడు. అతడు ముందుకు వెళ్లడమైతే ఆగిపోయింది. కానీ మహానైపుణ్యంతో ద్రోణుడు వేసిన బాణాలను డాలుతో వెనక్కి నెట్టగలిగాడు. ఇంతలో భీమసేనుడు అతని సహాయం కోసం త్వర త్వరగా అక్కడికి వచ్చాడు.
భీముడు వస్తూనే 7 బాణాలతో ద్రోణాచార్యుడిని కొట్టి ధృష్టద్యుమ్నుడిని వెంటనే తన రథం పైకి ఎక్కించుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యునికి రక్షణగా కళింగరాజు భానుమంతుడిని పెద్ద సైన్యంతో పంపాడు. మహారాజా, మీ పుత్రుని ఆజ్ఞానుసారము కళింగులు ఆ పెద్ద సైన్యం భీమసేనుడి మీదికి వచ్చింది. ద్రోణాచార్యుడు విరాట ద్రుపదులను ఎదిరించడానికి వెళ్లి నిల్చోగా ధృష్టద్యుమ్నుడు యుధిష్ఠిరునికి సహాయపడడానికి వెళ్లిపోయాడు. అనంతరం భీమసేనుడికి కళింగులకు మధ్య భయంతో గగురుపాటు కలిగించే యుద్ధం ఆరంభమైంది. భీమసేనుడు తన బాహుబలాన్ని నమ్ముకొని ధనుష్టాంకారం చేస్తూ కళింగరాజుతో యుద్ధం చేస్తున్నాడు. కళింగరాజు కొడుకులలో ఒకడైన శక్రదేవుడు అనేక బాణాలు కుప్పించి భీమసేనుని గుర్రాలను చంపివేశాడు. భీమసేనుడు విరధుడై కావడం చూసి అతడు మరింత జోరుగా దాడి చేసి అతనిపై వర్షాకాలపు మేఘంలాగా బాణాల జడివానను కురిపించాడు. అప్పుడు భీముడు ఒక ఇనుప గదను అతని మీదికి విసిరాడు. ఆ గద దెబ్బ తగలగానే అతడు సారథితో పాటుగా నేల మీద కూలిపోయాడు. తన కొడుకు యొక్క మరణం చూసి కళింగరాజు వేల కొద్ది రథిక సైన్యాన్ని తీసుకుని భీమునికి నాలుగు వైపులా ముట్టడించాడు. భీమసేనుడు ఆ గదను విసిరేసి కత్తి డాలు చేతిలోకి తీసుకున్నాడు. కళింగరాజు క్రోధంతో భీమసేనుడి ప్రాణాలు తీయాలి అనే సంకల్పంతో అతని మీదికి సర్పం వంటి ఒక విషపూరితమైన బాణాన్ని వదిలాడు. భీమసేనుడి కత్తితో ఆ వాడి బాణాన్ని రెండు ముక్కలుగా చేసివేశాడు. అతని సైన్యానికి బెదురు పుట్టేలా గట్టిగా సింహనాదం చేశాడు కూడా. ఇక కళింగరాజుకు క్రోధం హద్దులు దాటేసింది. రాతి మీద అరగదీయడంతో పదునెక్కిన 14 తోమరాలను అతడు భీమసేనుడి మీదకు విసిరివేశాడు. భీమసేనుడి వెంటనే కత్తితో వాటిని తుత్తునీయులుగా చేసి భానుమంతునిపై దాడి చేశాడు. భానుమంతుడు బాణవర్షంతో భీమసేనుడిని కప్పివేసి సింహనాదం చేశాడు. భీమసేనుడు కూడా గట్టిగా సింహంలా గర్జించసాగాడు. అతని వికటనాదం విని కళింగసేన చాలా భయపడింది. భీమసేనుడు సాధారణ మానవుడు ఏమీ కాదని, దేవతా పురుషుడని అతనికి తెలిసింది. ఇంతలోనే భీమసేనుడు మళ్లీ భయంకరంగా సింహనాదం చేసి చేతిలోకి కత్తి తీసుకుని రథం మీద నుండి దూకి భానుమంతుని ఏనుగు యొక్క 2 దంతాలను పట్టుకొని దాని కుంభస్థలం పైకి ఎక్కాడు. అతడు ఎక్కడం చూసి భానుమంతుడు శక్తితో కొట్టాడు. కానీ భీమసేనుడు తన కత్తితో దానిని 2 ముక్కలుగా నరికివేశాడు. పైగా భానుమంతుని నడుముకు వేలాడుతున్న కత్తి 2 ముక్కలు అయ్యేలా ఒక్క దెబ్బ కొట్టాడు. తిరిగి అదే కత్తితో ఆ ఏనుగును కూడా మెడపై ఒక్క దెబ్బ కొట్టాడు. మెడ తెగిపోగానే ఏనుగు బాధతో అరుస్తూ నేలకూలింది. వెంటనే భీమసేనుడు కూడా కిందికి దూకి కత్తి పుచ్చుకొని నేలపై నిలబడ్డాడు. ఇక అతడు పెద్ద పెద్ద ఏనుగులను చంపుతూ పడగొడుతూ నాలుగు వైపులా తిరగసాగాడు. అతడు గజ సైన్యం మధ్యలో చొరబడి పదునైన అంచుగల కత్తితో వాటి శరీరాలను, తలలను నరకసాగాడు. భీమసేనుడు ఆ సమయంలో నేల మీద ఒంటరిగా ఉన్నాడు. అయినా కూడా నిలువెల్లా కోపంతో ప్రళయకాలంలోని యముడిలాగా అతడు శత్రువులకు భయాన్ని రెట్టింపు చేశాడు. రణరంగంలో తిరిగే సమయంలో అతడు రకరకాల పాద విన్యాసాలు చూపాడు. ఒక్కొక్కసారి గుండ్రంగా తిరిగేవాడు, ఒక్కొక్కసారి దెబ్బ కాచుకుంటూ అన్ని వైపులా తిరిగేవాడు, ఒక్కొక్కసారి ఎత్తుపై నడిచేవాడు, ఒక్కొక్కసారి దుముకుతూ ముందుకు వెళ్లేవాడు. భీమసేనుడు ఈ విధంగా ఎన్నో విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి అన్ని దిక్కులకు సమాన గతితోనే ముందుకు వెళ్లేవాడు. ఒక్కోసారి ఒకే దిశకు ముందుకు కదిలేవాడు. మరొకసారి ఒకరి మీదే అత్యంత వేగంగా దాడి చేస్తే ఇంకొకసారి అందరి మీద ఒకేసారి విరుచుకుపడేవాడు. అతడు ఎగిరి రథాల మీదకు దూకి ఎంతో మంది రథికుల మస్తకాలను కత్తితో నరికివేసి ధ్వజాలతో పాటుగా నేలకూల్చాడు. అతడు కొంతమంది యోధులను మోకాళ్ల మీద వంగి చంపాడు. కొంతమంది మీదికి ఎగిరి పడగొట్టాడు. మరికొంతమందిని కత్తికి బలిచ్చి చంపాడు. కొంతమందిని తన గర్జనతో భయపెట్టి పరుగులు తీయించాడు. కొంతమందిని తన దుస్సహమైన వేగంతో నేలపాలు చేశాడు. కొంతమంది అయితే ఇతనిని చూడగానే భయంతో ప్రాణాలు వదిలేశారు. ఇదంతా జరిగినా కూడా కళింగుల యొక్క పెద్ద సైన్యం భీమసేనుడిని నలువైపులా ముట్టడించింది. అతని పైకి వచ్చింది. ఆ మొనకు ముందు శృతాయువు ఉండడం చూసి భీమసేనుడు అతనిని ఎదిరించడానికి ముందుకు కదిలాడు. అతడు రావడం చూసి శృతాయువు భీముని రొమ్ముపై 9 బాణాలు వేశాడు. అప్పుడు భీమసేనుడు కోపంతో మండిపడిపోయాడు. ఇంతలో అశోకుడు భీమసేనుడి కోసము ఒక అందమైన రథాన్ని తెచ్చాడు. దానిని ఎక్కి అతడు వెంటనే కళింగ వీరుడు శృతాయువు పైకి వెళ్ళాడు. శృతాయువు మళ్లీ బాణవర్షం కురిపించడం మొదలుపెట్టాడు. అతడు వేసిన 9 వాడి బాణాలు తగిలి గాయపడిన భీమసేనుడు దెబ్బతిన్న పాములా బుసకొట్టాడు. అతడు కూడా విల్లు ఎక్కుపెట్టి 7 లోహపు బాణాలతో శృతాయువును గాయపరిచాడు. దానితో పాటే 2 బాణాలు వేసి అతని చక్రరక్షకులైన సత్య సత్యదేవులనే వారిని యమలోకానికి పంపాడు. 3 బాణాలతో కేతుమంతుని ప్రాణం తీశాడు. ఇది చూసి శృతాయువుకు కోపం వచ్చింది. అతని సైన్యంలోని అనేక వేల మంది వీరులు భీముడిని చుట్టుముట్టారు. నాలుగు వైపుల నుండి భీమసేనుడి మీద శక్తి, గద, కత్తి, దృష్టి, పరుసువు మొదలైన ఆయుధాలను వర్షించసాగారు. అప్పుడు భీమసేనుడు ఆ తాకిడిని తట్టుకుంటూనే గద తీసుకుని అమిత వేగంతో కళింగ సైన్యం మీదకు విరుచుకుపడ్డాడు. 700 మంది యోధులను యమపురికి పంపాడు. తరువాత మళ్లీ 2000 మంది కళింగ వీరులను మృత్యుతీర్థంలో ముంచాడు. భీమసేనుడి ఈ పరాక్రమము అద్భుతమైనది. ఇదే రీతిగా అతడు విచ్చలవిడిగా కళింగ వీరులను మట్టుపెట్టాడు. మహారాజా, ఆ సమయంలో అతనిని చూచి మీ పక్షపు వీరులందరూ కూడా సాక్షాత్తు యముడే భీమసేనుడి రూపంలో కళింగులతో యుద్ధం చేస్తున్నాడని పదే పదే అనుకోసాగారు. అనంతరం భీష్ముడు భీమసేనుడి గుర్రాలను బాణాలను వేసి చంపేశాడు. భీముడు గద తీసుకుని రథం నుండి దూకాడు. సాత్యకి భీమసేనుడికి ప్రియం చేకూరేలాగా భీష్ముడి సారథిని చంపివేశాడు. సారథి చనిపోవడంతో గుర్రాలు గాలిలో తేలుతూ భీష్ముని యుద్ధరంగం నుండి బయటకు లాగుకుపోయాయి. భీమసేనుడు కళింగులను సంహరించి ఒంటరిగా సైన్యం మధ్యలో నిల్చున్నాడు. అయినా కూడా కౌరవ పక్షంలో ఏ వీరునికి అతని దగ్గరికి వెళ్లే సాహసం చేయలేకపోయింది. ఇంతలో ధృష్టద్యుమ్నుడు అక్కడికి వచ్చి తన రథంపైకి అతనిని ఎక్కించుకుని తమ దళంలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. భీమసేనుడు పాంచాల మత్స్య దేశ వీరులతో కలిశాడు. సాత్యకి భీమునుడి కొనియాడుతూ, నీవు కళింగరాజు భానుమంతుడిని, రాజకుమారుడు కేతుమంతుడిని, శక్రదేవుడిని, ఇంకా అనేక ఇతర కళింగ వీరులను సంహరించడం మెచ్చుకోదగిన విషయము. కళింగ సేనా వ్యూహము చాలా పెద్దది. అందులో అసంఖ్యాకమైన ఏనుగులు, గుర్రాలు, రథాలు ఉన్నాయి. గొప్ప గొప్ప పరాక్రమవంతులు వాటిని రక్షిస్తూ ఉన్నారు. అయినా నీవు ఒక్కడివే నీ బాహుబలంతో దానిని నాశనం చేశావు అన్నాడు. ఇలా అని అతడు భీమసేనుడిని కౌగిలించుకొని తన రథం మీద కూర్చోపెట్టుకొని అతని సాహసాన్ని మరింత పెంచుతూ తిరిగి కౌరవ సంహారం చేయసాగాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ధృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు, అర్జునుడు పరాక్రమించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.